ఎగ్జాక్ట్లీ ఒక వారం రోజుల ముందు ఈ వేదిక ప్రారంభం కావటానికి కారణభూతులు నాకు తెలిసి ఒకటి నాని గారు, రెండు సాంబశివరావు గారు, నందా బాబ్జీ గారు, తదుపరి మా నేషనల్ దోబి అధ్యక్షులు, తదుపరి శాలివాహన అన్నవరపు నాగమల్లేశ్వర గారు రజక కమ్యూనిటీ నుంచి, శాలివాహన కుమ్మరి శాలివాహన కమ్యూనిటీ నుంచి లలిత్ ప్రజాపతి గారు. సో వీరి యొక్క ఆలోచన విధానాల నుంచి పుట్టుకొచ్చినటువంటిది ఒక కొత్త కార్యాచరణ మనం తీసుకోవాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గాలన్నీ ఏ విధంగా వెళ్తా ఉన్నాయి, మనమైతే ఇప్పటివరకు ప్రజాస్వామ్య వ్యవస్థలో వచ్చిన దగ్గర నుంచి ఎన్నో బీసీ ఉద్యమాలు, బీసీ సంక్షేమ సంఘాలు, ఇతర సంఘాలు పనిచేసిన నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా మనం అభినందించాలి, వారికి నమస్కారాలు తెలియజేయాలి. అయినప్పటికీ కూడా ఇంకా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇన్ని సంవత్సరాలకు కూడా మనకి కావలసినటువంటి రావాల్సినటువంటి హక్కులు మనకు వస్తున్నాయా లేదా? ఇన్ని రాజకీయ పార్టీలు ఉద్భవించి భారతదేశంలో పనిచేస్తున్నప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకంగా నాకు తెలిసినంత వరకు ఒక కుల వ్యవస్థ మీద రాజకీయంగా జరిగేటువంటిది ప్రపంచంలోనే మన భారతదేశంలోనే మన ఆంధ్ర రాష్ట్రమే కుల ప్రాధాన్యత ఉన్నటువంటి పరిస్థితి. అందుకనే బీసీ సంఘాలు కానివ్వండి, ఇతర బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ యాక్టివిటీస్లో కానివ్వండి, చైతన్యం ఎంత ఎక్కువ ఉన్నప్పటికి కూడా బీసీ సామాజిక వర్గాల్లో అట్టడుగున ఉన్నామనేటువంటిది నా యొక్క భావన. ఈవెన్ తెలంగాణలో కూడా బీసీ ఉద్యమాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు రాజకీయ లబ్ధి పొందినటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఈరోజు కంపేర్ చేసుకుంటే మనం. సో ఈ లోపం అసలు ఎక్కడ ఉంది? ఈ సంఘాలు ఇప్పుడు దాకా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ 78 సంవత్సరాల చరిత్రలో, అంతకుముందు రాచరిక వ్యవస్థ, అసలు ఇప్పుడు మనం ఆలోచిస్తే ప్రజాస్వామ్య వ్యవస్థ కంటే రాచరిక వ్యవస్థలోనే మన బీసీ వర్గాలన్నీ ఈ రోజు మన సామాజిక వర్గాలు చాలా బాగున్నాయేమో అని నాకు అనిపిస్తా ఉంది. ఎందుకంటే రాజు గుర్తించేవాడు పనిచేసేవాడిని.
ఉత్పత్తి కులాలన్నీ కూడా మన బీసీ జాతులే. ఉత్పత్తి కులాలు మొత్తం కూడా మన బీసీ జాతులు. మేధా సంపత్తి అంతా కూడా బీసీ జాతులే. ఆ రోజుల్లో అగ్రహాలు ఇంకా ఇతరత్ర అన్నీ వచ్చింది కూడా మన బీసీ వర్గాలకే ప్రాధాన్యత, గుర్తింపు అనేది ఉండేది. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో అంత గుర్తింపు కూడా లేకపోవటానికి రీజన్స్ మన యొక్క బీసీ సంఘాలైనా, మన యొక్క నాయకత్వాలైనా? ఈ రోజు ఉన్న పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? భవిష్యత్తుకు మనం కార్యాచరణ ఏ విధంగా చేయాలి? ఇన్ని సంవత్సరాలుగా ప్రతి 5 సంవత్సరాలకి ఎలక్షన్స్ జరుగుతూ ఉంటే మనకు ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గాల్లో ఏ ఒకటో రెండో మూడో సామాజిక వర్గాలు మాత్రమే లబ్ధి పొందే పరిస్థితి ఉండి, మిగిలిన సామాజిక వర్గాలన్నీ కూడా అసెంబ్లీ గేట్ దాకా కూడా పోలేకపోవడానికి కారణాలు మనమేనా అనేది ఒకటి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. బీసీలకు బీసీలే శత్రువులేనా? ఇన్ని బీసీ జాతులనే.